ఓకే.
ఎగ్జాక్ట్గా. అంటే ఎస్పెషల్లీ ఈ పెళ్ళైన కొత్త జంట ఫంక్షన్స్కి చాలా వెళ్తుంటారు, అవుటింగ్ చాలా వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినేస్తుంటారు. సో ఆ ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి ఈ ఒబేసిటీ మీద డైరెక్ట్గా రిజల్ట్ చూపించడం వల్ల ఆ ఒబేసిటీ అనేది ఇన్ఫర్టిలిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.
ఓకే. అలా కంట్రోల్ చేసుకోవాలంటే తక్కువ తినాలంటారా? లేకపోతే ఏమన్నా యోగా?
మళ్ళీ అదే చెప్తాను, మళ్ళీ అదే తక్కువ తినడం కాదు, ఎంత రిక్వైర్డ్ అంత తినాలి.
ఆ! హ్మ్. హ్మ్.
యోగా ఆబ్వియస్గా చేయాలి. నేను మీకు లాస్ట్ క్లాస్లో చెప్పాను మీకు, రైట్?
హ్మ్. అవును.
4 పిల్లర్స్ అనేవి అంటే బాడీకి మూమెంట్స్ కంపల్సరీ, రైట్?
హ్మ్. హ్మ్.
సో డైట్ ఒకటి, లైఫ్ స్టైల్ ఒకటి, బాడీ మూమెంట్స్ ఒకటి compulsory.
హ్మ్.
At the same time spirituality మీద కూడా ఫోకస్ చేయాలి.
ఓకే. మరి చెప్పండి, న్యూట్రిషన్ డైట్ ప్లాన్స్ ఏ విధంగా ఉండాలో చెప్పండి.
వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెవీగా తినకూడదు.
హ్మ్.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక కంప్యూటర్లో ఏ విధంగా ప్రోగ్రామ్ చేస్తారో అలాగే మన మైండ్ ఇంటెస్టైన్ ప్రోగ్రామ్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు 1:30కి లంచ్ చేశారనుకో లాస్ట్ 10 డేస్లో, ఆ 1:30 కంటే ప్రియర్ ఒక 5-10 మినిట్స్ బిఫోరే మీకు డైజెషన్కి సంబంధించిన జ్యూసెస్ అన్నీ కూడా స్టమక్లో ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో మీరు 1:30 అంటే 1:45, 1:50 వరకు వెయిట్ చేస్తుంది, మ్యాక్సిమం 2 వరకు వెయిట్ చేస్తుంది.
హ్మ్.
మీరు 2 వరకు కూడా లంచ్ చేయలేదనుకోండి, బ్రెయిన్లో ప్రోగ్రామ్ అయిపోయింది, ఆప్షన్ బీకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆప్షన్ బిలో ఓకే ఈరోజు తిను నాకు ఫుడ్ పెట్టే ఛాన్సెస్ ఏం లేవు కాబట్టి let's go with stored food అని చెప్పి లివర్లో ఏదైతే స్టోర్డ్ ఫుడ్ ఉందో దాన్ని కన్వర్ట్ చేయడం మొదలవుతుంది.
హ్మ్. ఓకే.
మీరేదో ఇలా ప్రోగ్రాంలో బిజీ ఉన్నారు, తినలేదు, 3 o'clock తిన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆల్రెడీ మీకు అక్కడ 2 o'clock digestion process start అయిపోయింది.
హ్మ్.
మీ స్టోర్డ్ ఫుడ్లో ఉన్న గ్లైకోజన్ కన్వర్ట్ అవుతుంది, గ్లూకోజ్గా వస్తుంది, బాడీకి ఎనర్జీ వస్తుంది.
ఓకే.
3 o'clock మళ్ళీ పైనుంచి ఫుడ్ వేశారు.
హ్మ్.
ఈ రెండింటి మధ్య ఫైటింగ్ అవుతుంది.
ఓకే.
ఇలాంటి ఫైటింగ్లే ఈ ఒబేసిటీకి దారితీస్తాయి.
హ్మ్.
మీరు ఒకసారి ఫిక్స్ అయ్యారు, 2 o'clock 1:30 తినాలని ఫిక్స్ అయ్యారు, ఖచ్చితంగా టైంకి తినండి.
హ్మ్.
ఆ టైంకి తినలేదనుకోండి, ఆ రోజు అవాయిడ్ చేయండి,
ఓకే.
రైట్?
హ్మ్.
ఈవెన్ ఫాస్టింగ్ కూడా, ఫాస్టింగ్ అంటే ఫిజికల్ ఫాస్టింగ్ కాదు, మెంటల్ ఫాస్టింగ్.
హ్మ్.
అంటే మీకు అలాంటి థాట్ కూడా రావద్దు.
ఓకే.
మీరు సాటర్డే ఫాస్టింగ్ ఉన్నారు, అలా రోడ్డు మీద వెళ్తున్నారు, ఓ సమోసా బండి కనబడింది, తినాలని మీరు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అనుకోవడం కాదు, మీ మైండ్ నుంచి మెసేజ్ అబ్డోమెన్కి వెళ్ళింది.
ఓకే.
అంటే ఆ సమోసా డైజెషన్కి సంబంధించిన జ్యూసెస్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ప్రొడ్యూస్ అయిపోయాయి.
ఓకే.
అంటే మానసికంగా మీరు సమోసా తినేశారు, ఇప్పుడు ఫిజికల్గా ఖచ్చితంగా తినాలి.
హ్మ్.
తినకపోతే మళ్ళీ అది కొత్త సమస్య, అది అసిడిటీకి దారి తీస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ డైజెషన్కి సంబంధించిన యాసిడ్స్ అనేవి ప్రొడ్యూస్ అయ్యాయి, మీరు ఖచ్చితంగా వేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలాంటి పిల్లలకి మనం చెప్పాం సినిమా తీసుకెళ్తామని చెప్పాం, తీసుకెళ్ళలేదనుకోండి అది పెద్ద గొడవ.
చెప్పలేదు ఒక సమస్య లేదు.
హ్మ్.
సినిమా తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్ళలేదు అనుకోండి.
హ్మ్.
ఆ విధంగా మీరు మీ మైండ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. మీరు తినొద్దు అనుకున్నప్పుడు తినకూడదు.
ఓకే.
రైట్? ప్లస్ మీరు అన్నట్టుగా ఫస్ట్ ఏంటంటే ఆ పర్టిక్యులర్ టైం టేబుల్ మెయింటైన్ చేయాలి.
Okay.
8 o'clock breakfast అంటే 8 o'clock breakfast, 1:30 lunch అంటే 1:30 lunch, 7 o'clock dinner అంటే 7 o'clock dinner maintain చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ అది ఏదైతే ఫుడ్ మీరు తీసుకుంటున్నారో దాన్ని ఒక పర్టికులర్ క్వాంటిటీ మెయింటైన్ అవ్వాలి.
ఓకే.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇంట్లో ఒక పెట్ డాగ్ ఉందనుకోండి, దానికి రోజు మీరు కర్డ్ రైస్ ఇస్తున్నారు, ఒక బౌల్ ఉండే కర్డ్ రైస్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఫెస్టివల్ వచ్చింది, ఆ రోజు మీరు ఏదో స్పెషల్ ఫుడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఒక బౌల్ కర్డ్ రైస్, ఆ బౌల్ స్పెషల్ ఫుడ్ ఇవ్వండి.
హ్మ్.
ఆ స్పెషల్ ఫుడ్ తినేసి ఈ కర్డ్ రైస్ని టచ్ చేయదు,
ఓకే.
ఎందుకంటే దానికి ఆ డిస్క్రిమినేషన్ పవర్ ఉంది.
హ్మ్.
మనం ఏం చేస్తాం? రెండు కవర్ చేస్తాం.
హ్మ్.
So overloading, adding fats, so ఇవన్నీ కూడా ఒబేసిటీకి దారితీస్తాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
యా.